అక్క, దీపావళికి ఎన్ని టపాకాయలు కొంటున్నారు?
మేము చాలా టపాసులు కొంటున్నాం.
మేమైతే Family ప్యాక్ కొంటున్నాం.
అవును మే, ఈ పిల్లోడు ఎవరు మే?
వాడి గురించి ఏం చెప్తావు లేక, ఎప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటానే ఉంటాడు ఆడింగిలోడు. మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేముంది అక్క? బోగలు కడగడం, బట్టలు ఉతకడం, చితుకు నొక్కడం అవన్నీ ఆడవాళ్ళు చేసే పనులు.
ఇంట్లో అమ్మకు సాయంగా పనులు చేస్తే తప్పేం కాదు కదక్కా.
అలాంటి పనులన్నీ చేస్తే నిన్ను మగవాడు అంటే ఇంకేదో అంటారు.
అలా ఎందుకంటారు? ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు కదా.
ఎవరెన్ని అనుకున్నా మా అమ్మకు నేను సాయంగానే ఉంటానక్కా.
నీలాంటి వాళ్ళతో మాట్లాడితే మా పరువు పోతుంది పోరా.
ఏందమ్మా పిల్లోని ఏందో తిడుతున్నారు?
ఆ పిల్లోడు ఇంట్లో పనులు చేస్తున్నాడని మానస తిట్టింది.
ఆడపిల్లలు అయి ఉండి మగవాడు పని చేస్తే ఎగతాళి చేస్తారా?
అది కాదన్నా, వాడు ఎంగిలి గిన్నెలు కూడా కడుగుతున్నాడు.
చూడు మానస, మగవాడు అయి ఉండి పనులు చేస్తున్నాడు కాబట్టి మీరు అతన్ని మెచ్చుకోవాలి కానీ తప్పని చెప్పి కించపరచకూడదమ్మా. మరి ఈ పిల్లవాడు చేసే పని తప్పో ఒప్పో కామెంట్లో కామెంట్ చేయండి.